హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకుని వచ్చాను. మా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మాకు కాల్ చేస్తారని కోరుచున్నాను. ఈ పొలం వచ్చి ఇది టోటల్గా 32 ఎకరాలండి. ఒక ఎకరా ధర వచ్చి రైతులు 6,75,000 చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కలువాయి మండలం కిందకు వస్తుంది ఈ ప్రాపర్టీ. ఇది టోటల్గా 32 ఎకరాలండి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కలువాయి మండలం కిందకు వస్తుంది. కలువాయి మండలము హెడ్ క్వార్టర్స్ నుంచి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్ అండి ఈ ప్రాపర్టీ కాడికి వచ్చేదానికి. మన హైదరాబాద్ పామూరు బద్వేలు కడప బైపాస్కి ఒక 3 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి పొలంలోకి. ఈ పొలము ఆనుకొని మెయిన్ కెనాల్ పోతుందండి. సోమశిల ప్రాజెక్టు మెయిన్ కెనాల్ అండి. కెనాల్ ఆనుకొని ఉంటుంది. వాటర్కి అయితే దిగులు లేదు. పొలంలోకి అయితే కారు కానీ ట్రాక్టర్ కానీ లారీ కానీ ఎనీ వెహికల్ అవైలబుల్ అండి. ఎర్ర నేల అండి. చుట్టూ ఒక పక్క వచ్చి కొండలు, ఒక పక్క వచ్చి కెనాల్ ఉంది. పెన్నా నది వాటర్ వస్తుంది, ఇబ్బంది లేదు. చుట్టుపక్కలంతా బోర్లు పడి ఉన్నాయి. ఈ కెనాల్ సోమశిల ప్రాజెక్ట్ నుంచి ఈ కెనాల్ ద్వారా వచ్చి ఈ డ్యామ్ లేక వస్తాయండి వాటరు. ఈ డ్యామ్ ఆనుకొని ఉంటుంది పొలము. వాటర్కి అయితే దిగులేదు. చాలా బాగుంటుంది. లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇది టోటల్గా 32 ఎకరాలండి. ఒక ఎకరా ధర వచ్చి రైతులు 6,75,000 చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశము. టైటిల్ అయితే క్లియర్ అండి. ఈ 32 ఎకరాలు ఇద్దరు పేర్ల మీద ఉన్నది. చాలా బాగుంటుంది. సాయిల్ అయితే కొంచెం జంగిల్గా ఉంటుందండి. కొంచెం మనం క్లియర్ చేసుకుంటే చుట్టూ ఫినిషింగ్ వేసుకొని బోర్లు వేసి మోటార్లు వేసుకొని ఏ పంట అయినా పండించుకోవచ్చండి. వాటర్కి అయితే దిగులేదండి. మన 100 ఫీట్లోనే వాటర్ పడిపోతాయి. ఎందువల్ల అంటే ఎక్కువ ఇక్కడ వాటర్ సదుపాయం అండి. ఇదేనండి మెయిన్ కెనాల్ వాటరు. అప్పుడు వాటర్ వచ్చేటప్పుడు తీసారు ఈ కెనాల్ వాటర్ అండి. చాలా ఫస్ట్ కెనాల్ అండి. ఫస్ట్ కెనాల్ వాటర్ బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. ఈ కెనాల్ ఆనుకొని ఉండేదే ఈ 32 ఎకరాలండి. ఈ కెనాల్ గుండా పోయేది ఇందాక చూపించాను కదండి డ్యాము వాటరు. ఆ డ్యాము ఫుల్ అయితేనే మన తెలుగుగంగ కాలువకి చెన్నైకి పంపిస్తారండి. చాలా బాగుంటుంది, వాటర్కి అయితే దిగులేదు. ఇది టోటల్గా 32 ఎకరాలండి. ఒక ఎకరా ధర వచ్చి రైతులు 6,75,000 చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. టైటిల్ అయితే క్లియర్ అండి. ఫస్ట్ మా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందువల్లంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది కనుక. ఇదేనండి ల్యాండ్. చాలా బాగుంటుంది, చాలా గ్రీనరీగా ఉంటుంది. కాకపోతే కొంచెం జంగిల్ ఉంది, దానికి క్లియర్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కూడా ఏరియాగా. మండల హెడ్ క్వార్టర్స్ నుంచి, అంటే కలువాయి మండల హెడ్ క్వార్టర్స్ నుంచి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. మనకు పొలంలో పోయేదానికి కారు కానీ, ట్రాక్టర్ కానీ, లారీ కానీ ఎనీ వెహికల్ అవైలబుల్ అండి. చుట్టుపక్కలంతా బోర్లు వేసున్నారు. ప్రస్తుతానికైతే వీళ్ళు కొని అటు పెట్టేస్తున్నారండి. సాయిల్ అయితే బాగుంటుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, ఎర్ర నేల. ఇదేనండి తెలుగు గంగ కాలువ, పెద్ద కెనాలు. అంటే డైరెక్ట్ సోమశిల ప్రాజెక్ట్ నుంచి తెలుగు గంగ కెనాల్కి వచ్చే వాటర్ అండి ఇది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. Thank you అండి.